హాయ్, హలో, నమస్తే. Pawan Kalyan గారి భుజం మీద టీడీపీ గన్ను పెట్టి YSRCP ని పేలుస్తున్నారేమోనని నా అనుమానం. ఎందుకంటున్నానంటే అంటే గతంలో ఒక నాలుగు ఇన్సిడెంట్స్ జరిగాయి. ఈ నాలుగు ఇన్సిడెంట్స్లో కూడా పక్కాగా ఏదే అనుమానం వస్తుంది. ఒకటి, YSRCP కార్యకర్తల మీద కేసులు పెట్టారు. తర్వాత ఇప్పుడు పోర్టుకి సంబంధించి కొన్ని కేసులు పడ్డాయి. అంతకుముందు ఎలక్షన్కు ముందు బీజేపీకి సంబంధించినటువంటి అది పొత్తు పెట్టుకోవాలా లేనిది ఒక ఇష్యూ ఇష్యూ వచ్చింది. తర్వాత Pawan Kalyan గారు క్లియర్గా ఒక స్టాండ్ తీసుకున్నారు, రిలీజన్కి సంబంధించి ఒక స్టాండ్ తీసుకున్నారు, అన్అపాలజెటిక్ సనాతని అనేటువంటి ఒక స్టాండ్ తీసుకొని డిక్లరేషన్ ఇచ్చారనమాట క్లియర్గా. ఇది ఈ నాలుగిట్లో మనం జాగ్రత్తగా గమనిస్తే నాకెందుకో ఇది Pawan Kalyan గారు చేస్తున్నట్టుగా అనిపించటం లేదా. Pawan Kalyan గారి పేరు మీద లేదంటే Pawan Kalyan తో ఎవరో చేయిస్తున్నారని అనుమానం. అది ఎవరో అనే కంటే కూడా డైరెక్ట్గా వెనక బీజేపీ అండ్ టీడీపీ రెండు, ఇప్పుడు ఆయన ఆయనతో చేయించగలిగిన కెపాసిటీ ఉంది ఇద్దరికి, ఇద్దరు టీడీపీ ఆర్ బీజేపీ, వాళ్ళు ముగ్గురు ఎలియన్స్లో ఉన్నారు కాబట్టి. సో వాళ్ళు ముగ్గురు ఎలియన్స్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ముగ్గురు ఇద్దరు చేయించగలుగుతారు. ఇప్పుడు అదే అనుమానం వస్తుంది. ఇప్పుడు YSRCP కార్యకర్తల మీద కేసులు పెట్టారు, హెరాస్ చేశారు. దాన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే దాని ముందు ఒక పెద్ద హైడ్రామా జరిగింది. Pawan Kalyan గారు హోమ్ మినిస్ట్రీ నా చేతిలో లేదు, మీరు ఆ సోషల్ మీడియా వాళ్ళు ఇళ్లలో తిట్టిన వాళ్ళ మీద కేసు పెట్టరా, మీరు ఇళ్లలో తిట్టిన వాళ్ళ మీద మీరు కేసులు కూడా ఫైల్ చేయరా, మీరు నా నా చేతిలో హోమ్ మినిస్టర్ ఉంటే వేరేగా ఉండిద్ది, ఇప్పుడున్న హోమ్ మినిస్టర్ సరిగ్గా చేయట్లేదని ఒక దళిత హోమ్ మినిస్టర్ మీద కామెంట్ చేసినట్టుగా చిత్రీకరించి అప్పుడు వాళ్ళిద్దరు కాంప్రమైజ్ అయినట్టుగా తర్వాత క్యాబినెట్లో మీటింగ్ పెట్టి ఒక క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని ఇదిగో Pawan Kalyan గొడవ చేస్తున్నాడు కాబట్టి మేము YSRCP వాళ్ళని మేము అరెస్ట్ చేస్తున్నాం అనేటువంటి ఒక నెపంతో తగతగ కేసులు పెట్టేసి వరుసన YSRCP వాళ్ళని అరెస్టులు, చిత్రహింసలు, రిమాండ్లు, కొట్టడం, రైట్, పోలీసులు అరెస్ట్ చేసి మూడు రోజుల తర్వాత పోలీస్ స్టేషన్లో ప్రత్యక్ష చేయటం, ఇదంతా హెరాస్మెంట్ జరిగింది. చివరికి ఏ బేస్ మీద మీరు చేశారయ్యా అని చూస్తే ఆ ఎఫ్ఐఆర్ రవీంద్రారెడ్డి అదే రవీంద్రారెడ్డి మీద పెట్టినటువంటి కేసు ఏదైతే ఉందో ఆ ఎఫ్ఐఆర్ చదివితే దాని మీద ఎక్కువగా చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని, షర్మిల గారిని, లేదంటే లోకల్ కార్యకర్తలను తిట్టినటువంటి వాటిని రిఫర్ చేసారే తప్ప ఎక్కడా కూడా Pawan Kalyan తిట్టినటువంటి కానీ ఏదో చాలా తక్కువ ఉన్నాయి, ఒకటో రెండో ఉన్నాయి. మ్యాక్సిమం టీడీపీ తిట్టిన వాళ్ళని, షర్మిల గారిని తిట్టిన వాళ్ళని అవి రిఫర్ చేశారు. ఏది ఎఫ్ఐఆర్లో అరెస్ట్ చేసిన వాళ్ళు మొత్తాన్ని. గొడవ చేసింది ఎవరు? Pawan Kalyan. అరెస్ట్ చేయట్లేదని చెప్పి గొడవ చేసింది Pawan Kalyan. ఇంట్లో తిట్టిన వాళ్ళని ఒప్పు వదిలేస్తారా అని తిట్టింది Pawan Kalyan. కానీ కేసు ఫైల్ చేసింది మొత్తం టీడీపీ వాళ్ళని తిట్టిన వాళ్ళని. అంటే ఇప్పుడు Pawan Kalyan భుజం మీద నుంచి టీడీపీ గన్ను గెలిచిందనమాట, అంతే అర్థం. ఇప్పుడు ఇది పోర్టు విషయం రన్ అవుతుంది. పోర్టు విషయం కూడా అలానే కనిపిస్తుంది. ఆయన వెళ్ళాడు, సీజ్ the ship అన్నాడు. యాక్చువల్గా తనకు రైట్ లేదు, సీజ్ the ship అనే రైట్ లేదు. తను నిజంగా చేయాలి అనుకుంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా చేయాలి, అతనికి రైట్ లేదు. వెళ్ళాడు, సీజ్ the ship అన్నాడు, ఇష్యూ చేశాడు, మళ్ళీ పడవలకి వెళ్ళి మళ్ళీ ఇష్యూ చేశాడు. ఇవన్నీ కూడా ఎక్కడ వెళ్తున్నాడు? కాకినాడ పోర్టుకి వెళ్తున్నాడు. విశాఖపట్నం పోర్టు కానీ, వాడరేవు కానీ, మచిలీపట్నం పోర్టుకి కానీ వీటికి వెళ్తల్లా, కాకినాడ పోర్టుకే వెళ్తున్నాడు. కాకినాడ పోర్టులోకి వెళ్ళి సీజ్ the ship అంటున్నాడు. ఆ సీజ్ the ship అని అనగానే రెండు రోజుల తర్వాత ఆ పోర్టుకి సంబంధించినటువంటి కంపెనీ షేర్ల ఇష్యూ బయటకు వచ్చింది. ఎవరో కేవీ రావు అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు గతంలో కేవీ రావుకి ఇప్పించినటువంటి యొక్క షేర్ని జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత అరబిందో కంపెనీకి వెళ్తే అరబిందో కంపెనీ వాళ్ళు షేర్ మార్కెట్లో చేసి మా ఎవరో వ్యక్తి మమ్మల్ని బలవంతంగా రాయించుకునే బలవంతంగా రాయించుకోవడానికి చిన్నపిల్లల ఆట అయింది అదేమన్నా? షేర్లు అవి షేర్లు ఎవరైనా బలవంతంగా రాయించుకుంటారా? రాయించుకోరు కదా, అన్లెస్ మీ వీక్నెస్ ఏది ఉంటే తప్ప అది జరగదు అది. ఓకే, మోరోవర్ ఆ షేర్ బలవంతంగా షేర్ మార్కెట్లో అవి కూరగాయలు టమాటాల్లాగా మామూలుగా రైతు బజార్లో అమ్మినట్టుగా పోతూ ఉంటాయి షేర్లు. వాడు కొనేవాడు వచ్చేవాడు కొనేవాడు కొనేవాడు బయ్యేవాడు I mean అమ్మేవాడు కొనేవాడు, ఇది రెగ్యులర్గా జరుగుతూ ఉంటుంది, రెగ్యులర్ మార్కెట్ జరుగుతూ ఉంటుంది. అది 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 దాన్ని ఎవరో వచ్చి బలవంతంగా అంటే కుదరదు అది. బట్ ఆ కేసు పడింది. ఆ కేసు పడి ఇప్పుడు సుబ్బారెడ్డి గారు వాళ్ళ అబ్బాయి మీద, విజయసాయిరెడ్డి గారి మీద, విజయసాయిరెడ్డి గారి అల్లుడి మీద, అరబిందో కంపెనీ మీద, వాళ్ళందరి మీద కంపెనీలు కేసులు వేసేసారు. మళ్ళీ టీడీపీకి సంబంధించినటువంటి కేవీఆర్ గ్రూప్ వాళ్ళు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారితో పరిచయం ఉందని Pawan Kalyan చెప్పింది, Pawan Kalyan చెప్పింది అది Pawan Kalyan చెప్పిన ప్రకారం కేవీఆర్ గ్రూప్కి చంద్రబాబు నాయుడు గారే పోర్టు ఇప్పించారు అన్నటువంటి ఆ వ్యక్తి తెర మీదకి వచ్చి కేసు పెట్టడం అంటే ఇప్పుడు మళ్ళీ Pawan Kalyan భుజం మీద టీడీపీ వల్లే YSRCP ని పేల్చారు, అంతే కదా. గన్ను పెట్టి పేల్చారు. భుజం పవన్ కళ్యాణ్ది, గన్ను టీడీపీది, కాలుస్తుంది వైసీపీని. రెండు ఇన్సిడెంట్లో క్లియర్గా కనిపిస్తుంది.
గతంలో మూడోది, గతంలో పొత్తు పొత్తుప్పుడు కూడా టీడీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళేమో Pawan Kalyan మేము పొత్తులో ఉన్నామంటే, బీజేపీ వాళ్ళేమో జనసేన బీజేపీ పొత్తులో ఉందని చెప్పేవాళ్ళు. మళ్ళీ టీడీపీకి మాకు బీజేపీకి సంబంధం లేదనేవాళ్ళు. అది ఒక పెద్ద కన్ఫ్యూజన్, ట్రయాంగిల్ లవ్ స్టోరీ జరిగింది అప్పుడు ఎలక్షన్ ముందు. ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీలో అగైన్ అటు బీజేపీ అయినా టీడీపీ అయినా భుజం Pawan Kalyan ది పేల్చింది మాత్రం అటు టీడీపీ వాళ్ళు పేల్చారు. మ్యాక్సిమం టీడీపీకి అడ్వాంటేజ్ వచ్చింది, భుజం Pawan Kalyan ది. ఓకే, నా డౌట్ మన సనా ఆయన అనపలాజిటిక్ సనాతన హిందూ అని అన్నాడు కదా Pawan Kalyan గారు, అది కూడా ఒక ప్రణాళిక నేను అనుకుంటున్నా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆ తిరుపతి లడ్డు మీద కాంట్రవర్సీ చేయటంతో అది బాగా హిందూ వర్గాల్లోనే వ్యతిరేకత వచ్చేసింది. బాగా హిందూ వర్గాల్లోనే బాగా వ్యతిరేకత వచ్చేసి భక్తుల మనోభావాలతో మీరు రాజకీయానికి వాడుకుంటున్నారు అనేటువంటి తీవ్రమైన ఆగ్రహం హిందూ గ్రూపుల్లోనే వచ్చేసింది. సుబ్రహ్మణ్య స్వామి లాంటి వాళ్ళు కేసు వేశారు, సుబ్బ సుబ్బారెడ్డి గారు లాంటి వాళ్ళు కేసు వేశారు చంద్రబాబు నాయుడు గారి మీద. ఓకే, కొంతమంది మఠాధిపతులు కూడా చంద్రబాబు నాయుడు గారిని తిట్టారు, ఇది కరెక్ట్ కాదు, ఇది మనోభావాలతో ఆడుకోవటం అని. అది ఆయన అరే ఇదేదో మనకి దెబ్బ కొట్టేటట్టుకుంది, ఇటు హిందువులు కోపడుతున్నారు, పోయి పోయి మళ్ళీ మైనారిటీ ఓట్లు పోతాయి, ఎందుకు వచ్చిన మా గొడవ అనుకొని Pawan Kalyan ని తోసినట్టున్నారు. Pawan Kalyan నువ్వు ఆయన సనాతన హిందూ అని చెప్పేసి నువ్వు హిందూవాదం ఎత్తుకో, మేము సెక్యులర్ వాదులుగా మేము నటిస్తాము, ఇటు సెక్యులర్ ఓట్లు వస్తాయి, అటు హిందూ ఓట్లు వస్తాయి అనేటువంటి ఒక ప్రణాళిక మీద అయి ఉండొచ్చు Pawan Kalyan వెళ్ళి. లేదంటే ఇప్పుడు టీడీపీకి ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఉంది, వైసీపీకి ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఉంది. ఈ ఫార్టీ పర్సెంట్ ఎవరు కదిలించలేరు, ఆ ఫార్టీ పర్సెంట్ ఎవరు కదిలించలేరు, మిగిలింది ట్వంటీ పర్సెంట్. ఈ ట్వంటీ పర్సెంట్లోనే మిగతా వాళ్ళందరూ షేర్ చేసుకోవాలి. కాంగ్రెస్, బీజేపీ, జనసేన, కమ్యూనిస్టులు, బీఎస్పీ, బహుజన సంఘాలు, ఇవన్నీ కూడా ఇండిపెండెంట్లు, ఇవన్నీ మిగతా ట్వంటీ పర్సెంట్ షేర్ చేసుకోవాలి. ఓకే, అంటే తనకున్న ట్వంటీ పర్సెంట్లో మిగతా చిన్న చిన్న పార్టీలు ఒక ఫైవ్ సిక్స్ పర్సెంట్ పోయినా, ఒక టెన్ ఫైవ్ పర్సెంట్ న్యూట్రల్ వాదులు ఉన్నా జనసేనకు వచ్చేది ఐదో ఆరో పర్సెంట్ షేరు. ఈ ఐదో ఆరు పర్సెంట్ షేర్లోని మళ్ళీ నువ్వు ఒక మతాన్ని ఎత్తుకున్నావు అని అంటే దాంట్లో at least two percent minorities దూరమైనా సరే నీకు మిగిలేది త్రీ ఫోర్ పర్సెంట్. ఆ త్రీ ఫోర్ పర్సెంట్కి ఒక మతాన్ని సనాతన హిందూ అనేటువంటి హిందూవాదాన్ని ఎత్తుకున్నాడు అంటే అతను ఇది పక్కాగా ప్లాన్ ప్రకారమే జరిగిందన్న అనుమానం. ప్లాన్ ప్రకారమే నువ్వు సనాతన హిందూ అను, మేము న్యూ సెక్యులరిస్టులుగా నటిస్తాము, ఇటు సెక్యులర్ ఓట్లు ఓట్లు వస్తాయి, నీ హిందూ ఓట్లు వస్తాయి అనేటువంటి ఒక ప్రణాళిక ఒక ప్రణాళికాబద్ధంగా జరుగుతుందేమో అని నా అనుమానం. ఓకే, ఏదైనా సరే YSRCP ని పేల్చడానికి Pawan Kalyan భుజమిస్తున్నాడు.
టీడీపీ వాళ్ళు గన్ను పేలుస్తున్నారు. బట్ Pawan Kalyan ఎంతవరకు ఆ గన్నును మోస్తాడో టీడీపీ గన్నుని భుజం మీద పెట్టుకొని మనకు తెలియదు. అది మిస్ఫైర్ అయిందంటే, అక్కడ మిస్ఫైర్ అయిందంటే ఆ గన్ను ఎవరి భుజం మీద ఉందో వాళ్ళకే ప్రమాదం, వాళ్ళ భుజం మీదే ఖాళీ అవకాశం ఉంది. భవిష్యత్తులో ఏం జరిగిద్ది అనేది చూద్దాం, ఏం జరుగుతుంది అనేది. Okay, thank you.